Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాము. ఈ రోజైతే ఈ టాపిక్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే చాలా మంది రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ తిరిగి వస్తారా, మీ పార్ట్నర్ తిరిగి వస్తారా అనేది అయితే మీ మనసులో ఉంది. సో రీడింగ్ అయితే చూద్దాం. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీతో రీయూనియన్ చేస్తారా ఏంటి అనేది అయితే చూద్దాము. ఓకేనండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో తిరిగి రీయూనియన్ చేస్తారా? చూసే ఈ రీడింగ్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో, ఎవరి కోసమైతే ఈ రీడింగ్ చూస్తున్నారో, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తిరిగి రీయూనియన్ చేస్తారా? Please universe. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకెవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ ఒక రిలేషన్షిప్పే కాకుండా దేనికైనా, కెరియర్ విషయంగా ఏదైనా మీరు తెలుసుకోవాలి అనుకున్నది తెలుసుకోవచ్చండి. పర్సనల్ రీడింగ్ వచ్చి పేమెంట్ రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్, మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? రీయూనియన్ చేస్తారా వీళ్ళతో? వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్స్ ఉన్నాయా? ఇక్కడ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. మీరే బలం, మీరే అన్ని అని అయితే అనుకుంటున్నారు. ముందు ఏదైతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టారో వాళ్ళు మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. కానీ అది ఎవరినైనా ఒక సలహా ద్వారా కానీ, ఒక గురువుల దగ్గర ద్వారా కానీ, ఏదైనా ఒక పెద్దల గైడెన్స్ తో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. క్లారిఫికేషన్ తీస్తూ మీకైతే రీడింగ్ చూస్తాను. ప్లీజ్ యూనివర్స్, ఇంకా ఏముంది వాళ్ళ మనసులో, ఇంకా ఏముంది, రావాలి అనుకుంటున్నారు, రీయూనియన్ చేస్తారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ రీయూనియన్ చేస్తారా? ఈ రీడింగ్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో ప్లీజ్ యూనివర్స్ వాళ్ళ ఎనర్జీస్ అనేది తీసుకోండి. వాళ్ళ పర్సన్స్ తిరిగి వస్తారా?
వీళ్ళైతే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరెంత ప్రేమ చూపించారో వాళ్ళు కూడా అదే విధంగా ప్రేమ అనేది చూపించారు పాస్ట్లో. కానీ సడన్గా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఇద్దరి మధ్య గొడవలతో అనేది దూరం అయ్యారు. మీతో రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారు, కొత్తగా స్టార్ట్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు రిలేషన్. ప్లీజ్ యూనివర్స్, ఇంకా ఏముంది వాళ్ళ మనసుల్లో లోతుల్లో? రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు, ఎందుకు రాలేకపోతున్నారు అనేది క్లారిఫికేషన్ చేస్తూ రీడింగ్ చూద్దాము. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్ ఉందా? చూసారా, గమనిస్తున్నారు మిమ్మల్ని, స్పై చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు మీ విషయాలు, మీ పిక్స్ ఉన్న సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు. వీళ్ళకైతే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. ఇది ఆన్లైన్ పరిచయమైనా ఉండొచ్చు మీకు. Bottom of the deck, ace of swords. Clarification చూస్తూ చూద్దాం. Please universe. ఇక్కడ ఓవరాల్ గా ఇక్కడ చెప్పాలి ఏంటి అని అంటే, ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్లకు మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉంది. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఒక పెద్దల ద్వారా, పెద్దల సలహాలతో ఒక జడ్జిమెంట్ అయినా ఏదైనా వాళ్ళ ద్వారా మీ దగ్గరికి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు వీళ్ళు. ఏదైనా పెద్దల సమక్షంలో జరగాలి అనేది అయితే అనుకుంటున్నారు. కొంతమంది మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఎందుకు వెయిట్ చేపిస్తున్నారు అనేది కూడా చూద్దాము. ఇక్కడ ఏంటి అంటే మీది సోల్ బంధం, మీకెంత ప్రేమ ఉందో వాళ్ళకు కూడా అదే విధంగా ప్రేమ అయితే ఉంది. కొంతమందికి రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు, కానీ గమనిస్తున్నారు. రీయూనియన్ కావాలి, మీ దగ్గరికి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు, కానీ స్పై చేస్తున్నారు మిమ్మల్ని, మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. ఏంటి చూద్దాం. Please universe, the Hierophant clarification. Hierophant clarification. Reunion చేస్తారా? ఏముంది వాళ్ళ మనసులో? The hierophant clarification. ఎందుకు రీయూనియన్ చేయకుండా వెయిట్ చేస్తున్నారు?
ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. Hierophant clarification. Reading అయితే పాజిటివ్గా ఉంది, క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా అనిపిస్తుంది. Two of cups clarification please. Reunion చేస్తారా? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ రీయూనియన్ చేస్తారా? వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్స్ ఉన్నాయా? Two of cups clarification. The Fool clarification. The Fool clarification please. Please universe, the Fool clarification. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్కి రీయూనియన్స్ ఉన్నాయా? The Fool clarification. ఇంకా ఏముంది వాళ్ళ మనసులో వీళ్ళ గురించి? Page of Swords clarification. Page of Swords clarification. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ గమనిస్తున్నారు, వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? Please universe. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా మొదటికి వస్తుంది అన్నమాట స్టోరీ. ప్లీజ్ యూనివర్స్ ఇంకా తెలియచేయండి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఒక సింగిల్ లేడీ కావచ్చు, ఒక స్ట్రాంగ్ లేడీ కావచ్చు, ఒక మదర్ సిస్టర్ ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ వల్ల మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో అయితే పెట్టారన్నమాట. థర్డ్ పర్సన్ అది ఎవరైనా కావచ్చు, అలా స్ట్రక్ పొజిషన్లో పెట్టారు. కానీ వాళ్ళు కూడా బాధపడుతున్నారు.
ఇక్కడ ఎవరికైతే కనెక్ట్ అయ్యారో అక్కడ పరిస్థితి కూడా సరిలేదు, కానీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. మీ పర్సన్ రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. కానీ కమిట్మెంట్ ఇవ్వడానికి కొంతమందికి ఇక్కడ ఆలోచిస్తున్నారు. నేను క్లారిఫై ఇస్తూ చెప్తాను. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారు. ప్రత్యేకించి అయితే ఇంకా నేను ఈ రోజైతే చెప్పట్లేదు అన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్పట్లేదు. రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారు, కనుక గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు లైఫ్ లాంగ్ తోడిస్తాను, లైఫ్ లాంగ్ జీవితాంతం మనం హ్యాపీగా ఉందాము, కలిసి ఉందాము, మీకు ఒక లైఫ్ ఇస్తాను అని మీ పర్సన్ చెప్పిండొచ్చు. సో మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే మీతో రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. కానీ ఆ రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ పెద్దల ద్వారా జరగాలి, అంటే పెద్దలను ఒప్పించాలి, పెద్దల సమక్షంలో జరగాలి, ఏదైనా ఒక గైడెన్స్ తో ఈ రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఏంటి అంటే ఒక లైఫ్ అనేది కావాలి, మీతో లైఫ్ లాంగ్ తోడు ఉండాలి అనేది అయితే ఉంది. కానీ ఏదైనా ఒక కోర్టు ద్వారా అయినా, లేకపోతే ఒక గురువుల దగ్గర సలహా ద్వారా అయినా, ఒక పెద్ద మనుషుల ద్వారా, సో అలా మాట్లాడి మీ ముందుకు రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. వీళ్ళు న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. గతం గతం గతహ అంటే ఏదైనా పాత జ్ఞాపకాలు ఏదైనా ఉంటే అవన్నీ కూడా సర్దుబాటు చేసుకొని మీ దగ్గరికి రావాలి, కొత్తగా న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ కూడా the fool వచ్చిందన్నమాట. కొత్తగా లైఫ్ అనేది ఉండాలి, కొత్తగా జీవితం అనేది కొనసాగించాలి. పాస్ట్ ఏదైతే ఉందో అది మీకు తప్పు చేశాను అనే ఫీలింగ్ అయితే ఉంది, మిమ్మల్ని ఇగ్నోర్ చేశాను అనే విధంగా ఆ ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టడము, ఏడ్పించడము అయితే చేశారు. సో అవైతే వాళ్ళకు గుర్తొస్తుంది. కానీ ఈసారి కమిట్మెంట్ ఇవ్వడానికి ఒక విలువలతో కూడిన బంధం కావాలి. అంటే ఈ వ్యక్తి ఒక గౌరవ మర్యాదలు ఉన్న వ్యక్తి అన్నమాట. సో వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా ఒక గుట్టుగా ఉండాలి అనుకుంటారు. అండ్ తన విషయము తనని ఎవరు జడ్జ్ చేయకూడదు అని అయితే అనుకుంటారన్నమాట. అంటే ఏదైనా ఒక పర్ఫెక్ట్ గా ఉండాలి అనుకునే వ్యక్తి మీ పర్సన్, మీ మనసులో ఉన్న వ్యక్తి. సో అలా మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చేయాలి, రిలేషన్ కొత్తగా స్టార్ట్ అవ్వాలి అనేది అయితే ఉంది.
ఇక్కడ ఏంటి అంటే మీది సోల్ బంధం, మిమ్మల్ని మర్చిపోలేని బంధం. మీరెంత ప్రేమను పంచారో వాళ్ళు కూడా అదే విధంగా ప్రేమను అనేది పంచారన్నమాట. అలా ప్రేమను పంచడము, మీరు వాళ్ళకి అన్ని విధాలుగా సాక్రిఫైస్ అయితే చేయడము, అన్ని విధాలుగా మీరు హ్యాపీగా ఉండడం అయితే జరిగింది. సో మీరు చూపిన ప్రేమ, మీరు చూపించిన కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ ని కాదనుకొని వీళ్ళు వెళ్ళడం అయితే జరిగింది. మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే మీరు మాట్లాడాలి అనుకున్నా కానీ మిమ్మల్ని అయితే ఇగ్నోర్ అయితే చేస్తున్నారు. కానీ మీ ధైర్యము, మీ సాహసము, మీరు చూపించిన ప్రేమ, ఆ కరేజ్ అనేది వీళ్ళకు గుర్తుంది. ఇప్పుడు ఏదైతే వాళ్ళు రిలేషన్ లో ఒక బౌండరీ వేసుకున్నారో, మీరు కావాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. లైఫ్ లాంగ్ మీ తోడు కావాలి అనేది అయితే ఉంది. ఎందుకు అంటే మిమ్మల్ని మర్చిపోలేరు. ఇక్కడ మీకేదైనా గుర్తుకు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా అదే విధంగా గుర్తుకు రావడము, అదే విధంగా మీకు కలలు రావడము, సేమ్ థింకింగ్. ఇక్కడ మీరేం ఆలోచిస్తారో వాళ్ళు కూడా అదే విధంగా ఆలోచిస్తారు. సో వీళ్ళు మిమ్మల్ని వదిలి వీళ్ళు ఉండలేని పరిస్థితులు అయితే ఉంటారు. కానీ ఒక బౌండరీ వేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ వద్దు అనుకుని ఒక బౌండరీ వేసుకున్న వాళ్ళు మళ్ళా రీయూనియన్ కావాలనేది అయితే, రీసైకిల్ కావాలి అనేది అయితే కోరుకుంటున్నారు. ఎందుకు ఇక్కడ మీ ప్రేమ వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసింది, ఒక బందీని చేసింది అన్నమాట మీ ప్రేమ. కానీ వాళ్ళకి ఏదో కర్మ అనేది ఉంది కాబట్టి మీ నుంచి ఒక బౌండరీ అనేది వేసుకున్నారు. ఇప్పుడు రీసైకిల్ కావాలి అనేది అయితే ఉంది. రీడింగ్ అయితే చాలా పాజిటివ్గా వచ్చింది. ఈ రోజు క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ ఏంటి అంటే రీయూనియన్ కావాలి అనేది అయితే మీ పర్సన్ ఎదురు చూస్తున్నారు. కానీ ఇతను ఆమె ఎవరైనా మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే, సారీ ఈ రోజు నాకు కొంచెం హెల్త్ కూడా సరిలేదండి, దానివల్ల మాట కూడా సరిగ్గా రావట్లేదు, ఏమనుకోవద్దు. మీ మనసులో ఉన్న వ్యక్తి ఆమె లేదా ఆయన ఎవరైనా అవ్వచ్చు. వీళ్ళు వాళ్ళు అనుకున్నది వాళ్ళు కావాలి అనుకుంటే వాళ్ళు వస్తారు, వద్దు అనుకుంటే ఒక బౌండరీ అయితే వేసుకుంటారన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరు చెప్పినా వీళ్ళు వినరు. వాళ్ళు చెయ్యాలనుకున్నదే వాళ్ళు చేస్తారు, ఎవరికి ఒక లొంగరు. సో వీళ్ళేంటి అంటే ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినరు. సో అలాంటి వాళ్ళు కూడా ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే అనుకుంటున్నారు. వీళ్ళేంటి అంటే మీ ప్రేమ, మీరు చూపించిన సాక్రిఫైస్, మీది ఒక మదర్లీ నేచర్ అన్నమాట. వాళ్ళ పట్ల మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఏం చేసినా మీరు వాళ్ళ పట్ల అన్ని ఓర్చుకొని ఒక తోడు కావాలి. ఇక్కడ సింగిల్ సింగిల్ కూడా కనిపిస్తున్నారన్నమాట.
సింగిల్ లేడీస్ అయినా సింగిల్ జెంట్స్ అయినా కనిపిస్తున్నారు. సో మీరు ఒక ఒంటరి పోరాటం అయితే ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు. ఎందుకు అంటే మీ పర్సన్ ని కాదనుకొని ఒంటరి పోరాటం అయితే చేస్తున్నారు. వాళ్ళకి ఏంటి అంటే మీరు చూపించిన ప్రేమ, ఇక్కడ కూడా 2 ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ఇది కూడా సోల్ బంధం. 2 ఆఫ్ కప్స్, ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అంటే మీది సోల్ బంధం, మీ కనెక్టివిటీ అనేది జన్మ జన్మల బంధం అన్నమాట. సో ఇది వీళ్ళు రావడము వెళ్ళడము, మిమ్మల్ని వెళ్ళిన తర్వాత మళ్ళా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, ఇలా అయితే ఉన్నారన్నమాట. సో వాళ్ళు మళ్ళా మీ లైఫ్ లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ విలువ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకు మీదొక ట్రూ, మీరు ఒక కామ్ అండ్ పీస్ఫుల్ గా ఉంటారు. ఏదైనా ఒక జెన్యూన్ పర్సన్ మీరు. సో ఏది ఎన్నున్నా ఏమున్నా నా ఫ్యామిలీ బాగుండాలి, నేను బాగుండాలి, నా తర్వాతనే ఎవరైనా అనుకునే విధంగా మీరుంటారన్నమాట. కానీ ఆ విధంగా మీరు వాళ్ళకి ప్రేమను అనేది పంచారు. ఆ ప్రేమను కూడా వీళ్ళు మిస్ చేసుకున్నారు. సో అలా మిస్ చేసుకున్నాను అనే ఫీలింగ్ మీ పర్సన్ లో ఉంది. సో మిమ్మల్ని ఏడిపించాను అనే విధంగా మీ పర్సన్ లో ఉంది. సో అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఒక నేను మీకు ఎలా చెప్పాలి అంటే మీరు వాళ్ళ పట్ల చూపించిన ప్రేమ, ఆప్యాయత, ఒక హెల్పింగ్ కావచ్చు, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, అన్ని విధాలుగా అలా అన్ని విధాలుగా మీరు వాళ్ళకి సాక్రిఫైస్ అయితే చేశారు. సో ఇది మాత్రం నిజం, అది వాళ్ళు గుర్తించారన్నమాట. అలాంటి ప్రేమను కూడా కాదనుకున్నాను అనుకునే విధంగా వాళ్ళ మనసులో ఉంది. సో రీయూనియన్ కావాలి అని అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి ఆన్లైన్ పరిచయం కూడా ఉందన్నమాట. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని మీ నుంచి దూరం అయ్యాక వీళ్ళు ఏంటి అంటే థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. కానీ ఆ థర్డ్ పార్టీకి అనేది బందీ అయ్యారన్నమాట. వాళ్ళకు బందీ అయ్యి భయపడుతున్నారు. ఇది పేరెంట్స్ అయినా కావచ్చు, లేక అదర్ పర్సన్ ఎవరైనా కావచ్చు. వాళ్ళకు భయపడి ఈ థర్డ్ పార్టీ కోసమే భయపడి వీళ్ళేంటి అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ పిక్స్ చూసుకుంటున్నారు, ఆన్లైన్ లో ఫాలో అవుతున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటారా ఎప్పుడు ఆఫ్లైన్ లో ఉంటారా అనేది అయితే ఉంది. వీళ్ళు రొమాంటిక్ పర్సన్ అన్నమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో రొమాంటిక్ పర్సన్, దూకుడు స్వభావం అనేది ఎక్కువ, వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేస్తారనమాట. వీళ్ళు ఎవరి మాట వినరు. సో ఇలా వీళ్ళేంటి అంటే వీళ్ళకి రావాలి అనేది అయితే ఉంది, ఎదురు చూస్తున్నారు, కానీ తెలుసుకుంటున్నారు మీ గురించి, కానీ ఇక్కడ భయపడుతున్నారు, థర్డ్ పార్టీ నుంచి రాలేకపోతున్నాను అనే ఫీలింగ్ వీళ్ళకుంది. కానీ సో ఒక బాధ అనేది ఉంది, ఒక కన్ఫ్యూజ్ అనేది అవుతున్నారన్నమాట. ఇక్కడ ఇటా అటా తేల్చుకోలేకుండా ఉన్నారు. సో ఇక్కడ చూస్తే మీరు కావాలనిపిస్తుంది, పదే పదే మీరు గుర్తుకు రావడం, మీ గురించి ఆలోచన చేయడం, రీయూనియన్ కావాలి అని అయితే అనుకోవడం, కానీ వెనకాలండి గమనిస్తున్నారు. కానీ మీకు వాళ్ళకు పరిచయం ఉన్న వ్యక్తులతో మాట్లాడడం, ఒక ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక థర్డ్ పర్సన్ తో మీ గురించి కూడా చర్చించడం అయితే జరుగుతుంది. మీ గురించి తెలుసుకుంటున్నారు వాళ్ళు ఏంటి అంటే, కానీ వాళ్ళకు భయం, రీయూనియన్ కావాలి అనేది అనుకుంటున్నారు కానీ తక్కువ, అంటే ఒక స్ట్రెంగ్త్ అనేది లేదు వీళ్ళకి. ఎవరికైతే వాళ్ళు అడిక్ట్ అయ్యారో అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు. వీళ్ళేంటి అంటే అక్కడ వాళ్ళకి అడిక్ట్ అయ్యి మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు అన్నమాట. అలా భయపడుతున్నారు కాబట్టి కమ్యూనికేషన్ రీయూనియన్ చేయడానికి ఆలోచిస్తున్నారు. ఒక పిల్లిలాగా నక్కి నక్కి చూస్తున్నారన్నమాట మిమ్మల్ని. చెప్పాలంటే ఒక పిల్లిలాగా నక్కి నక్కి చూడడం అయితే జరుగుతుంది తప్ప వీళ్ళు ముందుకు రావడానికి వీళ్ళకి అంత స్ట్రెంగ్త్, అంత కరేజ్ అయితే లేదు. ఇక్కడ కొంతమందికి ఆన్లైన్ పరిచయం కూడా ఉంది. సో వీళ్ళేంటి అంటే భయస్థులు, ఏదో ఒకవేళ పెద్దవాళ్ళైనా కానీ మెంటాలిటీ అయితే అలా ఉంటుందన్నమాట. ఎక్కువ భయం, ఆ భయంతో మీ ముందుకు రాలేకపోవడం, రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే కోరిక, అట్రాక్షన్, ప్రేమ, మీ పట్ల అట్రాక్షన్ అయితే చాలా ఉంది, కానీ రీయూనియన్ చేయలేని పరిస్థితి థర్డ్ పర్సన్ కోసం. ఓన్లీ గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు, ఇలా ఉన్నారు. ఇక ఓవరాల్ గా ఇక్కడ చెప్పాలి ఏంటంటే మీకైతే కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఈ రీడింగ్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ సోల్ బంధం, ఈ బంధము మళ్ళా తిరిగి వస్తుంది అనేది అయితే ఉంది. మీరు ఏదైతే మీ ప్రేమ, మీరు ఏదైతే వాళ్ళకు ప్రేమను పంచారో ఒక మదర్లీ క్యారెక్టర్లా, సో అది కూడా వాళ్ళకు గుర్తుంది. అది గుర్తయితే పెట్టుకొని మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. కానీ వాళ్ళైతే తప్పు చేశారు, ఆ తప్పుకైతే ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు బాధపడి ఏం లాభం, ముందే ఆ తప్పు అనేది చేయకుండా ఉండాల్సింది. కానీ ఇప్పుడు మీ ప్రేమ, మీ విలువ అనేది గుర్తిస్తున్నారు. కానీ వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నా కానీ ఏది వద్దు అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ క్యారెక్టర్ అనేది హైలైట్ అయిందన్నమాట. ఇక్కడ ఓవరాల్ గా చెప్పాలి అంటే ఇక్కడ మీ క్యారెక్టర్ అనేది హైలైట్ అయింది ఇక్కడ. సో మీ ప్రేమకి వాళ్ళు ముగ్ధులయ్యారు చెప్పాలంటే. రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఓవరాల్ గా కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి, కొంతమంది అయితే గమనిస్తున్నారు తప్ప భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. సో ఇలా ఉంది ఓవరాల్ గా. కొంతమందికి అయితే రీయూనియన్స్ ఉంటాయి. ఒకవేళ రీయూనియన్స్ ఉండి మీరు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే నాకు తప్పకుండా మెసేజ్ చేయండి, ఓకేనా?
ఇది రీయూనియన్స్ ఎప్పుడు ఉంటాయి అనేది కూడా నేను ఇందులోనే చెప్తాను. కొంతమందికి 5 days, 5 weeks, 5 month కూడా జరగచ్చు. కొంతమందికి 2 days, 2 weeks, 2 months కనిపిస్తుంది. ఇలా అయితే ఉందండి. ఇది ఓవరాల్గా రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా? నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. బాయ్ అండి. Thank you.